వ్యవసాయ రంగంలో డీలర్ల సామర్థ్య వృద్ధి లక్ష్యంగా నిర్వహిస్తున్న Diploma in Agriculture Extension Service for Input Dealers అనే కార్యక్రమం గురువారం పీడీ ఆత్మ కార్యాలయంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ pravinya మాట్లాడుతూ, ప్రభుత్వం రైతుల అభివృద్ధి కోసం అనేక పథకాలు, కార్యక్రమాలు అమలు చేస్తున్నదని తెలిపారు. వ్యవసాయ శాఖలో ఏఈఓలు, ఏవోల వంటి సిబ్బంది ఉన్నప్పటికీ ప్రతి రైతు వరకు సమగ్ర అవగాహన చేరడానికి పారా ఎక్స్టెన్షన్ పర్సనల్ పాత్ర కీలకమని పేర్కొన్నారు. ఇన్పుట్ డీలర్లు వ్యవసాయ రంగంలో కీలక సలహాదారులుగా వ్యవహరించగలరని, ఈ డిప్లొమో కార్యక్రమం ద్వారా వారి పరిజ్ఞానం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. కార్యక్రమానికి స్వచ్ఛందంగా నమోదు చేసుకుని ముందుకు వచ్చిన డీలర్లను అభినందిస్తూ, 48 సెక్షన్లలో ట్రైనర్లు ప్రత్యేక శిక్షణ అందించనున్నట్లు తెలిపారు. అన్ని సెషన్లను క్రమంగా హాజరై వినడంతో పాటు పరస్పర చర్చల ద్వారా మరింత జ్ఞానం సంపాదించుకోవాలని సూచించారు. రైతులకు నానో యూరియా వినియోగాన్ని ప్రోత్సహించడం, నానో వ్యవసాయ సాంకేతికతలను విస్తరించడం, కొత్త వంగడాలు, కొత్త పంట రకాలు, ఆయిల్ పామ్ వంటి ఉద్యాన పంటలపై సరైన అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. రైతులు తమ సందేహాల నివృత్తి కోసం ముందుగా డీలర్లను సంప్రదిస్తారని, అందువల్ల ముందస్తు పరిజ్ఞానం కలిగి ఉండటం ద్వారా రైతులకు సముచిత సలహాలు, సూచనలు ఇవ్వగలరని అన్నారు. తద్వారా లాభదాయక పంటల సాగు వైపు రైతులను దారితీసే అవకాశం ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి శివప్రసాద్, డీలర్లు, ట్రైనర్లు మరియు ఇతర సంబంధిత అధికారులు పాల్గొన్నారు. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
Register చేసుకొని ముందుకు వచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేర్చుకోవాలి అనేది ఒక ఉత్సాహం ఉండాలి మీలో, అప్పుడే ముందుకు వస్తారు. కాబట్టి ఫస్ట్ మీరు మంచి పని చేశారు, వచ్చి రిజిస్టర్ చేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు మీకు మేము అందియాల్సిన నాలెడ్జ్ అంతా కూడా డెఫినెట్గా ఇక్కడ జరిగే 48 సెషన్స్లో ట్రైనర్స్ ఇక్కడ క్లాస్ రూమ్స్లో అవ్వచ్చు, ఫీల్డ్లో అవ్వచ్చు, మీకు కావాల్సిన అన్ని డౌట్స్ క్లియర్ చేసుకుంటూ నాలెడ్జ్ అనేది డెఫినెట్గా అందిస్తారు. కానీ మీ సైడ్ నుంచి మీకు వేరే ఎన్నో పనులు ఉన్నా, షాప్లో వర్క్ ఉన్నా, ఏమున్నా కూడా కంపల్సరీ మీరు అటెండెన్స్ మిస్ అవ్వకుండా ప్రతి క్లాస్ కూడా సిన్సియర్గా మీరు అటెండ్ అవ్వాలి అనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాను. సెకండ్, మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు క్లారిఫై చేయించుకోవాలి.
థర్డ్, మీరు చాలా ఇయర్స్ టుగెదరు ఫార్మర్స్తో ఇప్పటివరకు ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు. సో మీకు కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది చాలా ఆల్రెడీ ఉంది. సో ఈ డిస్కషన్స్లో, ఈ ట్రైనింగ్స్లో మీరు కూడా ఒకరికొకళ్ళు మీరు నాలెడ్జ్ అనేది షేర్ చేసుకుంటేనే ఎట్లాంటి ప్రాక్టీసెస్, దేనివల్ల ఏమవుతుంది, కాన్సిక్వెన్సెస్ ఏమున్నాయి, ఇట్లాంటివన్నీ కూడా మీరు డిస్కస్ చేసుకుంటేనే మీకు కూడా ఇంకా నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. కాబట్టి యాక్టివ్గా క్లాసెస్లో, ఫీల్డ్లో మీరు అందరు కూడా పార్టిసిపేట్ చేయాలి అనేది కూడా కోరుతున్నాను. అండ్ వీటన్నిటితో పాటు గవర్నమెంట్ చాలా ప్రోగ్రామ్స్ ఇప్పుడు మనము ముందుకు తీసుకెళ్తున్నాము. ఇప్పుడు agriculture డిపార్ట్మెంట్లో చాలా మంది స్టాఫ్, మండల్కు ఒక ఎంఏఓ ప్లస్ ఒక క్లస్టర్కి ఏఈఓస్, ఇంతమంది స్టాఫ్ ఉన్నా కూడా మనకి ఫీల్డ్ లెవెల్లో కావాల్సినంత అవేర్నెస్ కానీ లేదు అంటే చేయాల్సినంత ఎఫర్ట్స్ మనము ఇంకా చేయలేకపోతున్నాము. కానీ అక్కడే మనకి ఈ కాన్సెప్ట్ పారా ఎక్స్టెన్షన్ పర్సనల్ అనేది మీరే మనకి ముందుకొచ్చి మీరు గవర్నమెంట్కి సహకరిస్తే మనం agriculture సెక్టర్లో చాలా మంచి ఫలితాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది తీసుకొస్తాం కూడా. ఇప్పుడు సాయిల్ హెల్త్ గురించి కానీ లేదు అంటే ఫర్టిలైజర్ యూజ్, మనము రీసెంట్గా నానో యూరియా ప్రమోట్ చేయాలి అనేది కూడా అందరినీ రిక్వెస్ట్ చేయటం జరిగింది. అలానే న్యాచురల్ ఫార్మింగ్, అసలు ఏ ఫర్టిలైజర్ పెస్టిసైడ్ లేకుండా కూడా మనము న్యాచురల్ ఫార్మింగ్ కూడా ఎంకరేజ్ చేయాలి అనేది గవర్నమెంట్ నుంచి మనకి ఆదేశాలు ఉన్నాయి. అలానే కొత్త వెరైటీస్ ఆఫ్ సీడ్స్ అవ్వచ్చు, కొత్త వెరైటీ క్రాప్ అవ్వచ్చు. అందరూ కూడా వరి అనేదే కాకుండా మన జిల్లాలో మంచి డైవర్సిఫికేషన్ ఉంది. అది ఇంకా ఎక్కువ ఆయిల్ పామ్ అవ్వచ్చు, లేదు అంటే అదర్ హార్టికల్చర్ క్రాప్స్, ఇవి చాలా ప్రమోట్ చేస్తున్నాము. కానీ రైతు మా ఏఈఓ దగ్గర కంటే మీ దగ్గరే వచ్చి ఫస్ట్ మాట్లాడతారు. మీతో మీ ఊరు వాళ్ళే ఉండొచ్చు, అక్కడ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళే ఉండొచ్చు. కాబట్టి మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ ఎక్కువ నమ్ముతారు. అలానే సలహాలు సూచనలు కూడా మిమ్మల్ని అడగాలంటే వాళ్ళు ఇంకా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. సో మీకు గనక కరెక్ట్ నాలెడ్జ్ ఉండి మీరు వాళ్ళని గైడ్ చేయగలిగితే మీకు ఎక్కడైనా డౌట్స్ ఉన్నా కానీ ఏఈఓస్ కానీ ఆఫీసర్స్ మీకు ఎప్పుడు కూడా సహకరిస్తారు. మీరు ఈ ప్రోగ్రామ్ మొత్తాన్ని ముందుకు తీసుకెళ్తానికి మంచి అవకాశం ఉంది. ఈ మధ్య వాట్సాప్లో అవ్వచ్చు, వేరే వేరే యూట్యూబ్లో రకరకాల ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి. దాంట్లో చాలా వరకు తప్పు ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది, ఫేక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కంపెనీస్ ప్రాపగేట్ చేసే ఇన్ఫర్మేషన్ ఉంటాయి. కానీ అట్లాంటివన్నీ కూడా కరెక్టా కాదా అనేది రైతు వాళ్ళు అర్థం చేసుకోలేకపోతారు. కానీ మీరు ఇక్కడ నాలెడ్జ్ పొందుతారు కాబట్టి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీరు నేర్చుకొని వెళ్తారు కాబట్టి ఇట్లాంటివి ఏమైనా సందేహాలు ఉన్నా కూడా మీరే ముందుండి క్లారిఫికేషన్స్ అవసరమైతే ఆఫీసర్స్ నుంచి తీసుకొని వాళ్ళకు కూడా టైం టు టైం గైడ్ చేయాలి అనేది కూడా కోరుతూ ఉన్నాము. So once again I thank DO గారు ఫర్ ఆర్గనైజింగ్ this programme. And మీరందరూ కూడా ఈ అవకాశాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకొని ఈ 48 వీక్స్ ట్రైనింగ్లో సక్సెస్ఫుల్గా పాస్ అవ్వాలి. అండ్ మన జిల్లాలో agriculture రెవల్యూషన్ అనేది ఇంకా మంచిగా మనకి కనిపించి ప్రతి ఒక్క రైతుకు కూడా మంచి.